గురజాలలో అక్రమంగా వసూలు చేసిన నగదును ఇప్పించిన ఎమ్మెల్యే యరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాలలో తోపుడు బండ్ల వద్ద కొంతమంది వ్యక్తులు అక్రమంగా వసూలుకు పాల్పడుతున్నారని ఉప్పు బ్రహ్మ అనే వ్యక్తి చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. దీనిపై గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు శనివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో స్పందించారు. అధికారులను పంపించి బాధితుడి వద్ద షాప్ యజమాని వసూలు చేసిన డబ్బులు తిరిగి ఇప్పించారు. బండి పెట్టుకునేందుకు స్థలాన్ని కేటాయించి ఎమ్మెల్యే యరపతినేని తనకు సహాయం చేశారని బాధితుడు మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు బ్రహ్మ. కాలేజీ ఎదురు కాయల వ్యాపారం చేస్తూ ఉంటాము. ఇంతకుముందు వెనక షాప్ అతను మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు. మళ్ళీ తర్వాత అద్దె నెలకి 10,000 ఇవ్వమంటున్నాడు. దానివల్ల ఇచ్చేశాము. ఉదయం ఒక వీడియో చేశాను. దీనివల్ల ఆ వీడియో ఎమ్మెల్యే సార్ చేరాలని ఆ వీడియో చేశాను. అందుకు ఈ కూటమి నాయకులు ఎవరు అయితే మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని ఎప్పుడూ ప్రెషర్ చేయలేదు. వెనక షాప్ అతను మమ్మల్ని ఇబ్బంది పెట్టి కూటమి నాయకులు అండదండ ఉన్నదని మమ్మల్ని బెదిరిస్తూ మా దగ్గర డబ్బులు వసూలు చేశాడు. అందుకు గాను ఈ వీడియో చూసిన వెంటనే మా ఎమ్మెల్యే గారు వెంబటే స్పందించి అరగంటలో అధికారులకి చెప్పి మా సమస్యను పరిష్కరించారు. అందుకు ఆయనకి ధన్యవాదములు. ఆ ఎమ్మెల్యే గారికి, యరపతినేని శ్రీనివాసరావు సారికి ఎప్పుడూ రుణపడి ఉంటాము.